నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని నిర్వ- నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం వలన మనకి అన్ని రకాలుగా, అంటే కుటుంబంలో కానీ, చేసే వృత్తిపరంగా కానీ, పిల్లల సంబంధంగా కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఆ తల్లి యొక్క కరుణా కటాక్షం మనకి లభిస్తుంది. అంటే విడిగా మనం చేసేటటువంటి, అంటే రోజు నిత్య కృత్యాలలో మనం దీపం పెట్టుకోవడం, ఎవరి శక్తి కొద్దీ వారు పూజించుకోవడం చేస్తూ ఉంటాం. ఇలాంటి మంచి రోజులలో చేసేటటువంటి పూజ వలన ఎక్కువ ఫలితం కలుగుతుంది. ఈ మనకి ఈ పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి పూజ జరుపుకుంటాం. ఒకవేళ ఎవరికైనా కుదరకపోయినా కూడా తర్వాత ఉన్నటువంటి శుక్రవారాల్లో కూడా జరుపుకోవచ్చు. ఈ రోజు జరుపుకోకపోతే జరుపుకోకూడదు అనేం లేదు. అంటే అసలు ఈ పూజకి ఏం నైవేద్యం పెట్టాలి అమ్మవారికి పూజలో, తర్వాత ఎలా చేసుకోవాలి అనేది గతంలో మనం వీడియో చేసాం. అంతేకాకుండా ప్రతి పూజ కూడా మంత్రంతో క్రియ అనుసంధానమై ఉంటుంది. అంటే ఇప్పుడు కొంతమంది పురోహితుల్ని పిలుచుకొని చేసుకుంటారు, వారికి ఇబ్బంది లేదు. ఒకవేళ అలా మనం చేయించుకోలేకపోయినా కూడా మంత్రయుక్తంగా ఎలా చేయాలి అనేది కూడా గతంలో ఒక వీడియో చేశాము. ఆ రెండు లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూసుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో ఈ పూజలో అంటే ఈ వరలక్ష్మి వ్రతంలో కొన్ని సందేహాలు వస్తున్నాయి. ఆ వాటిని కోసం వాటి నివారణ కోసమే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం. అంటే ముఖ్యంగా కలసం పెట్టుకోవాలా, పెట్టుకోకపోయినా పూజ చేసుకోవచ్చా, కలసం పెట్టుకునే చేసుకోవాలా అంటే దానికి అలా ఏం లేదండి. అంటే ఒక్కొక్కళ్ళు ఇంటి ఆచారం బట్టి కలసం పెట్టుకొని చేసుకుంటారు. కలసం పెట్టుకోకపోయినా కూడా మనం మామూలుగా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అంటే కొంతమంది అమ్మవారి ముఖం పెట్టుకొని దానికి అలంకరణ చేసుకొని చేసుకునే విధానం ఒకటి. అలా చేసుకోలేకపోయినా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని కూడా మనం పూజ చేసుకోవచ్చు. తర్వాత కలసం పెట్టుకున్నప్పుడు మనం కలశానికి ఇత్తడి చెంబు కానీ, రాగి చెంబు కానీ, శక్తి ఉంటే వెండి చెంబు కానీ ఉపయోగించాలి. స్టీల్ చెంబు మాత్రం ఉపయోగించకూడదు. తర్వాత కలశంలో మనం మంచినీరు పోసి దాంట్లో కొంచెం అక్షంతలు, తులసి దళాలు వేసి పైన కొబ్బరికాయ పెట్టి దానికి ఒక జాకెట్ ముక్కని చుట్టి అమ్మవారిగా మనం భావన చేసుకుని పూజ చేసుకుంటాం. తర్వాత ఈ కలశంలో నీటిని మర్నాడు మనం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట కూడా దీపం పెట్టి పూజించుకున్న తర్వాత కొంచెం ముందుకు జరిపి ఉద్వాసన చెప్పుకోవాలి. తర్వాత ఆ ఆ నీటిని చెట్టులో పోయాలి. ఆ కొబ్బరికాయని తర్వాత మనం పూజ చేసుకున్నప్పుడు మనం అమ్మవారి దగ్గర కొట్టొచ్చు. తర్వాత ఆ జాకెట్ ముక్కని కూడా మనమే కుట్టించుకోవాలి. ఇది అమ్మవారి ప్రసాదం. అందువలన ఈ ఈ రకంగా చేసుకోవాలి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే అంటే ఎవరి శక్తి కొద్దీ వారు, కొంతమంది తొమ్మిది రకాలు పిండి వంటలు, ఐదు రకాల పిండి వంటలు చేసుకుంటారు. చేసుకుంటే మంచిది. చేసుకోలేకపోయినా ముఖ్యంగా క్షీరాన్నం అంటే పాలు ఎక్కువ పోసి తయారు చేసినటువంటి పాయసం. ఆ పాయసంలో పచ్చకర్పూరం వేయాలి. వేస్తే అమ్మకి చాలా ఇష్టం, మనకి బాగుంటుంది. పచ్చకర్పూరం వేసి పొంగలి తయారు చేయాలి. తర్వాత వడపప్పు, చలిమిడి, పానకం ఇవి ముఖ్యంగా నైవేద్యం పెట్టాలి. దానిమ్మ పండ్లు నైవేద్యం పెట్టాలి. అంటే శక్తి ఉన్నవారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనం ఎంత ఆడంబరంగా చేశాము అనేది అమ్మ చూడదు. ఎంత భక్తిగా చేశామో, మనకి ఎంత శక్తి ఉన్నది అమ్మకి తెలుసు కనుక మన శక్తి అనుసారం భక్తితో చేసుకోవాలి. ఈ రకంగా పూజించుకోవాలి. తర్వాత మనం పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత చేతికి తోరం కట్టుకోవాలి. ఇది తొమ్మిది పోగుల దారం పోసి తెల్ల దారం, దానికి పసుపు రాసి తొమ్మిది ముడులు వేసి, అంటే మధ్యలో ఒక ముడి దగ్గర మనం రెండు పూలు కానీ మామిడాకులు కానీ పెట్టి తో కట్టినట్లయితే తొమ్మిది ముడులు అవుతాయి. ఇది పూజ మొత్తం పూర్తయిన తర్వాత చేతికి కట్టుకోవాలి. తర్వాత అది బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివర్ధనం సౌభాగ్యం దేహిమే రమే. అంటే ఈ తొమ్మిది పోగులు పోసినటువంటి తొమ్మిది ముడులు వేసినటువంటి ఈ దారాన్ని నేను కట్టుకుంటున్నాను. దీనివలన నాకు అంటే మా పుత్ర పౌత్రాభివర్ధన వంశం అభివృద్ధి చెందేలాగా చెయ్యి, నాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు అనేటటువంటి అర్థం వస్తుంది. ఈ రకంగా తోరం కట్టుకొని మనం తర్వాత అక్షంతలు పట్టుకొని కథ చదువుకొని పూర్తి చేసుకోవాలి. తర్వాత ఈ తోరాన్ని సాయంత్రం అంటే ఇప్పుడు సాయంత్రం కూడా మనం ఎక్కడైతే ఉదయం పూజ చేసుకున్నామో అక్కడ అమ్మ దగ్గర సాయంత్రం కూడా దీపం పెట్టుకుని తర్వాత కడ్డీలు వెలిగించి అమ్మవారి యొక్క స్తోత్రం వస్తే ఆ స్తోత్రనామాలు, అది కూడా రాకపోతే ఓం లక్ష్మీనారాయణాయ నమః అంటూ ఒక ఇరవై ఏడు సార్లు పూజించి తర్వాత కొంచెం ఒక పండో లేకపోతే ఒక పటిక బెల్లమో ఏదో ఒకటి అది నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టచ్చు. లేకపోయినా నైవేద్యం పెట్టి తర్వాత మనం పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత ఆ తోరాన్ని తీసివేయాలి. తర్వాత ఈ వరలక్ష్మి పూజలో ముఖ్యంగా శనగల వాయనం ఇస్తే చాలా మంచిది. అంటే మనం ముందు రోజు అంటే ఈ రోజే నా కొంచెం పసుపు వేసి శనగలు నానపెట్టి తర్వాత మర్నాడు ఉదయం అంటే రేపు ఉదయం వాటిని చక్కగా వార్చేసి వాటి మీద వాటిని ఒక ప్లేట్లో పోసి ఒక ఐదు తమలపాకులు లేదా మూడు తమలపాకులు, ఒక వక్క, రెండు అరటి పండ్లు, ఒక తొమ్మిది రూపాయలు దక్షిణ ఇలా పెట్టి అమ్మవారికి ఒక తాంబూలం ఇవ్వాలి. అంటే మనం ఎంతమందికైనా ఇవ్వవచ్చు. ఇస్తే తొమ్మిది మంది ముత్తైదులకి ఇచ్చుకోవచ్చు. లేకపోతే అమ్మవారికైనా కూడా శనగలు వాయనం ఇస్తే అంటే పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటి వాయనం అని మూడు సార్లు చెప్పి అమ్మ నేను నీకు ఈ వాయనం సమర్పిస్తున్నాను అని భక్తితో అమ్మ ఫోటోకి తాకించి అక్కడ పెట్టాలి. తర్వాత మనం ఒకళ్ళకైనా లేదంటే మన శక్తి కొద్దీ ఎంతమందికైనా రేపు శనగల తాంబూలం ఇచ్చుకుంటే ముఖ్యంగా మనకి గురుబలం పెరుగుతుంది. అంటే ఏ పని చేసినా కూడా బాగా కలుసుబాటుగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా శనగలు వాయనం ఇవ్వడం వలన పిల్లలు బాగా అంటే ఆరోగ్యపరంగా, తర్వాత వృత్తిపరంగా అన్ని రకాలుగా అభివృద్ధిగా ఉంటారు. పిల్లలకి చాలా మంచిది. కాబట్టి ఈ రకంగా వరలక్ష్మి పూజని నిర్వహించుకోవాలి. అంతే ముఖ్యంగా ఇక్కడ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే చాలా భక్తిగా చేసుకోవాలి. ఇంకొకటి మనం చాలా ప్రశాంతంగా ఉండాలి. ఈ కథ కథలో కూడా చారుమతి దేవికి సంబంధించిన ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. ఆవిడ లక్ష్మీదేవి ఎలా వచ్చింది వాళ్ళ ఇంటికి అంటే ఆమె పెద్దల ఎడల గౌరవంగా ఉండడం, చక్కగా ఇంటి పనులన్నీ చూసుకోవడం, వచ్చిన వారిని చక్కగా మర్యాదగా ఉండడం, ఇలా ఇలా చేస్తూ ఉండేటటువంటి వనిత. అందువలన ఆమె ముచ్చటపడి లక్ష్మీదేవి ఈ వ్రతం గురించి తెలియజేసింది. ఆ వ్రతాన్ని చారుమతీదేవి చేసుకుని అందరికీ చెప్పి చేయించి సకల సంపదలను సౌభాగ్యాన్ని పొందింది. కనుక ఇక్కడ ముఖ్యంగా మనకి భక్తి ప్రధానం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా మనం జరుపుకోవాలి. అందరికీ కూడా వరలక్ష్మీ నారాయణుని కరుణా కటాక్షం కలగాలని, అందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ వరలక్ష్మీదేవి కృప అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.